Praise the Lord. నేటి దిన వాగ్దానము: యెహోవా ఉత్తముడును యథార్థవంతుడనై ఉన్నాడు, కావున తన మార్గమును గూర్చి ఆయన పాపులకు ఉపదేశించును. కీర్తనలు ఇరవై ఐదు ఎనిమిదవ వచనము. మన నిత్య జీవితంలో వివిధ రకాలైన పాత్రలు పోషించవలసి వస్తుంది. కొన్ని సరళంగాను కొన్ని కఠినంగాను ఉంటాయి. అయితే నిజంగా ఈ లోకంలో ఏది కూడా ముందుకు రాబోయే నిత్య మహిమకు సాటి కాదు. కనుక ఏ కార్యమైనా ఇది నా ప్రభువు కార్యము అనే భావనతో పట్టుదలతో చేయండి. ఎవరు మిమ్మల్ని గమనించనక్కర్లేదు, కానీ ఒకరు పైనుండి గమనిస్తూనే ఉంటారు. కావున ఎంత చిన్న పనైనప్పటికీ నిబ్బరంగా చేయండి. ఈ లోకమనే ఒక రంగస్థలమైతే మనం అందులో పాత్రధారులంగా ఉన్నాం. మనం నైపుణ్యం చూపగలిగితే అంతిమ బహుమానం మనదే. యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే అనే విషయం మనకు తెలిసిందే. కనుక ప్రభు యొక్క సహాయంతోనే కార్యాచరణకు పూనుకుందాం. ప్రార్థన. నా ప్రభువా, నా జీవితపు ప్రతి దశలోనూ నీ ఔన్నత్యాన్ని అంగీకరిస్తున్నాను. నా కుటుంబం, వ్యాపారం, ఉద్యోగం, పరిచర్య, సమస్త వ్యవహారములలోనూ నా ప్రభువుగా మీరు ఉండండి. నా జీవన గమనంలో తోడి ప్రయాణికులుగానున్నందుకై నీకు కృతజ్ఞతలు. యేసు పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.